కీర్తనుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించదను ఎహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించదను నీవు నా పక్షమును వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్నిటిలను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించను యహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చను యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చను నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను వారిని నీవు విడిచిపెట్టువాడో కావు కావునా నీ మెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు శివును దాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయచు సియోను కుమార్తె గుమ్మంలలో నీ రక్షణను బట్టి హర్షించినట్లు యహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విని గుంటలో జనములు మునిగిపోయిరి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడియున్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చున్నాడు దుష్టులు తాము చేసుకునిన దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచి జనులందరను పాతాలమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు ఎహోవా లెమ్ము నరులు ప్రబలకపోవుదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఏహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు తెలుసుకుందరుగాక ఆమెన్